హరిద్రాచూర్ణ కుంకుమ విలేపన సహిత సర్వాభరణం సమర్పయామి. శ్రీ మోదమహేశ్వరి వరాంబిక నాగగోత్రోద్భవస్య సురేష్ సముదస్య సహ కుటుంబస్య సబాంధవస్య.
Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, మేమైతే పాడేరులో జరుగుతున్నటువంటి జాతర శ్రీ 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 modakondamma thalli జాతరగా అయితే మా ఫ్యామిలీతో వెళ్ళడం జరిగింది. త్రీ డేస్ అయితే చాలా బాగా జరుగుతుందన్నమాట. మేమైతే ఫస్ట్ డే వెళ్ళలేకపోయాము. సెకండ్ డే నుంచి అయితే జాతరను మంచిగా అయితే ఎంజాయ్ చేసేసామన్నమాట. మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. మేమైతే ఫస్ట్ సెకండ్ డే నుంచి లాస్ట్ డే వరకు, అదే థర్డ్ డే వరకు ఏమేమి జరిగింది, ఎలా జరిగింది, ఊరేగింపు ఎలా జరిగింది అనేది అయితే మొత్తం క్లిప్స్తో అయితే మేము వీడియో ఫుల్గా పెడుతున్నాం అనమాట. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా వీడియో అయితే చాలా బాగా నచ్చుతుంది. అలాగే నేనైతే కొన్ని దగ్గర అయితే వాయిస్ ఇవ్వట్లేదు, ఒరిజినల్గా మీరు చూస్తేనే మీకు ఆ జాతరని అయితే ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నాతో పాటు మీరు కూడా జాతరని అయితే ఎంజాయ్ చేసేయండి. ఫ్రెండ్స్, ఈ జాతరలో అయితే లైటింగ్స్ కూడా చాలా బాగుందన్నమాట. అలాగే కాస్మెటిక్స్ బాగున్నాయి, ఎగ్జిబిషన్ బాగుంది. పిల్లలైతే ఎంజాయ్ చేయడానికి మంచి మంచిగా అయితే అన్ని పెట్టారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అలాగే ఆ అమ్మవారి ఊరేగింపు అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగిందనమాట. ఈ ఊరేగింపులో ఎంతమంది వచ్చారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎగ్జిబిషన్ లైటింగ్స్తో పాటు ఇక చాలా స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఉచిత వైద్య శిబిరం, ఇంకా అలాగే అగ్రికల్చర్కి సంబంధించినవి అంటే మొక్కలకి సంబంధించినవి, ఇక ఇక చూడండి మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, ఇంకా చాలానే ఉన్నాయన్నమాట. గిరిజనులు పండించేటువంటి పంటల గురించి కూడా ఇక్కడైతే చాలా బాగా అయితే ఏర్పాటు చేశారనమాట. చిరుధాన్యాలు ఉంటాయి కదా, అలాంటి వాటివన్నీ అంటే ఇక్కడ ఎగ్జిబిషన్గా పెట్టారనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. చూడండి వ్యవసాయ శాఖ, ఇంకా అన్నీ అనమాట. అమ్మవారికి సంబంధించిన విష కొన్ని విషయాల గురించి కూడా అక్కడైతే చూపించడం జరిగింది.
మొఖాలు చూపించట్లేదు టామ్ శాంతి వాళ్ళకి.
రామయ్య అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా, మా అయోధ్య రామయ్య. కళ్ళు లేని రామా రామా.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ గుడి దగ్గర చూడండి అలంకరణ అయితే ఎంత బాగుంది కదా, చాలా బాగా అలంకరించారు గుడి గుడి మొత్తం ఫ్లవర్స్తో అనమాట. అది ఒరిజినల్ ఫ్లవర్సే ఫ్లవర్స్. ఇంకా మామిడాకులు కడితే ఆ లుక్కే వేరుంటుంది కదా. అలాగే లైటింగ్స్తో కూడా చాలా అంటే చాలా బాగుంది అమ్మవారి గుడి అయితే. ఇక్కడ అమ్మవారి గుడికి ఆపోజిట్లో అయితే వినాయకుడు సెట్టింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వినాయకుడు మ్యూజిక్ కొడుతుంటే నెమలి అయితే చక్కగా నాట్యం ఆడుతుంది చూడండి.
ఫ్రెండ్స్, మేమైతే జాతర అయిపోయిన ఫోర్త్ డే అంటే వెడ్నెస్డే అయితే టెంపుల్కి వచ్చాము. ఎందుకంటే జాతరతో అయితే మనము వస్తే ఘటాలు తీసుకొస్తారు కదా, అస్సలు ఖాళీ ఉండదన్నమాట. అమ్మవారికి చూడ్డానికి లోపలికి కూడా అలౌ చేయరు, బయట నుంచే దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. అలా అని మేమైతే వెడ్నెస్డే వచ్చామన్నమాట. ఆ రోజే ఆ రోజు కూడా టెంపుల్ ఖాళీ లేదు, కాకపోతే మేము ఈవినింగ్ వచ్చామన్నమాట. అందుకని కొంచెం అయితే టెంపుల్ ఖాళీగా ఉంది ఉండిందనమాట. మంచిగా అయితే దర్శనం అయ్యింది అమ్మవారి దర్శనం. మేమైతే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి చక్కగా అభిషేకం అయితే చేయించుకున్నాము. అభిషేకం చేయించుకుని అయితే మంచిగా దర్శనం చేసుకుని కాసేపు అయితే గుడిలో కూర్చొని ప్రశాంతంగా ప్రసాదం అయితే స్వీకరించి ఇక అక్కడి నుంచి ఇంటికైతే మేము వచ్చేసామన్నమాట.
హరిద్రాచూర్ణ కుంకుమ విలేపన సహిత సర్వాభరణం సమర్పయామి. శ్రీ మోదమహేశ్వరి వరాంబిక నాగలగోత్రోద్భవస్య సురేష్ సముదస్య సహ కుటుంబస్య సభాంధవస్య ఆయురారోగ్యదాసిత్యర్థం ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మార్ధకామ్యమోక్షచతుర్విధఫలపురుషార్థం శ్రీమోదమహేశ్వరి దేవతాభ్యో నమో నమః.
శనైర్భ్యో నమః. శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. అస్య యజమానస్య గోత్రోద్భవస్య గద్దగోత్రోద్భవస్య లచ్చన్ననామధేయస్య ముత్తమానమధేయస్య జ్యోతిబాబునామధేయస్య శుభలతనామధేయస్య భవానీనామధేయస్య యోష్వితానామధే గురునాథ్ నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య ఆయురారోగ్యదాసిత్యర్థం ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వార్ధకామ్యమోక్ష సర్వపురుషార్థం శ్రీమోదమహేశ్వరి సీతాదేవి నమస్తే, వెంకట నమస్తే, గౌరీ గంగా వరలక్ష్మీ నమస్తే సహ కుటుంబస్య స్వాంధవస్య పైడిపాలగోత్రోద్భవస్య గోపరాజ నమస్తే, లక్ష్మీ నమస్తే, నమస్తే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే డాన్స్ చేస్తుంది కదా ఈ పాప వాళ్ళదైతే ఏలూరు అంట. ఏలూరు నుంచి అయితే పాడేరు జాతరకు వచ్చారు. ఆ పాపకైతే స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. భరతనాట్యం చాలా అంటే చాలా బాగా వేస్తుందంట. అలాగే పాప ఫిఫ్టీ సెవెన్ అవార్డ్స్ అయితే తీసుకుందంట. చాలా గొప్ప గొప్ప విషయం కదా. ఈ ఏజ్లో ఇలా వేస్తుందంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళ పేరెంట్స్ అయితే. ఓన్లీ డాన్స్ పర్ఫార్మెన్స్ కోసమే వచ్చారంట. మాతో అయితే చాలా మంచిగా మాట్లాడారనమాట ఆ పాప వాళ్ళ పేరెంట్స్ అయితే.
సహ కుటుంబస్య స్వాంధవస్య పైడిపాలగోత్రోద్భవస్య గోపరాజనస్య లక్ష్మీ నమస్తే, నమస్తే. శ్రీమాతమహేశ్వరి శ్రీవాణస్య శ్రీమాతమహేశ్వర ఆత్మాన తత్సమయే సూర్యాధీనా నవానాం గృహాణాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత పైడిపాలగోత్రోద్భవస్య రాజహస్తారోహణస్య.
ఇక్కడ చూడండి, కుంకుమతో అయితే శివలింగం రూపంలో అయితే ఇలా పెట్టారనమాట. చూడడానికి అయితే మంచిగా అనిపించింది మాకు.
శత్రువుకే ఎదురు నిలిచిన రక్తం మనది, దేశాన్ని ప్రేమగా మార్చిన దేశం మనది. ఈ స్వర్గంలో యేసు ఒకటే కదరా మాసు, దేవుడికెందుకు జెండా పార్టీ అండా.
మాతృభూమిలో మంటలు రేపే మాయగాడి కనిపెట్టు. అన్నదమ్ములకు చిచ్చు పెట్టిన లుచ్చగాళ్ళ పని కట్టు. భారతీయులం ఒకటేనంటే పిడికిలి.
ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడి నుంచి చిన్న చిన్న షాపింగ్ అయితే చేశాను మా పిల్లల కోసం. వాళ్ళకి నచ్చినవైతే గాజులు, చైన్స్, అలాంటివి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను.
లేదమ్మా, సైడ్.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ ఆర్టిఫిషియల్ కాయగూరలు ఇంకా ఫ్రూట్స్ అనమాట. ఇవైతే మా పిల్లలు చూసి తీసుకుంటామని పేచి పెట్టారనమాట. ఓకే అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ అలాగే చిన్న చిన్న అంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయన్నమాట. చిన్న చిన్న పాత్రలు అయితే ఉన్నాయి, అవి కూడా మేమైతే మొత్తం తీసుకున్నాం అనమాట. చాలా సరదా అనిపించింది, క్యూట్గా ఉంది.
చెప్తున్నానమ్మా, అప్పుడు వచ్చారు వాళ్ళు ఐదు వందల రూపాయలు తీస్తే రెండు వందలు ఇస్తాను అన్నారు. బేరాలలో అయితే యాభై యాభై పెట్టి లాస్ట్కి ఎంత ఇచ్చారు? అది ఇవ్వలేదు. మళ్ళీ సామాన్లు ఎంత చిన్న కళ
అక్షరాల ఫైవ్ అక్షరాల లక్షణంగా ఫైవ్ హండ్రెడ్ అయింది.
ఇటు చూపి. బాగుంది. ఐదు వందలు అయిపోయింది. ఇది తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పడిసేసి వస్తే ఇద్దరికి దెబ్బలు పడతాయి. ఓకే, నా వీడియో సాక్షి. ఓకే రండి.
రెండు వందలండి, ఒకటే రేటు.
కాదు చిట్టి,
ఆ మూడు సార్లు ఓకే.
పైకి చూపి. ఓకే.
అన్ని రెండే అడిగాడు కదా, అందుకే రెండే. నేను చాట్ తీసుకుంటున్నాను. పైకి ఎక్కిందా?
అమ్మవారి ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూసేయండి, చూడండి అమ్మవారిని అయితే తల మీద మోయడానికి ఎంతమంది పోటీ పడుతున్నారో. ఊరేగింపు రోజు అయితే ఫుల్ క్రౌడ్ అనమాట. రోడ్డు అయితే ఖాళీ లేదు.
బాగుంది ఫ్రెండ్స్, కొంచెం దూరంగా వెళ్ళు. బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఫ్రెండ్స్, ఈ జాతరలో అయితే ఎగ్జిబిషన్ అనేది ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరూ రోడ్డు మీద నడిచే కంటే ఎక్కువ మంది ఈ ఎగ్జిబిషన్ ప్లేస్లోనే ఉన్నారనమాట. ఎందుకన్ అయితే ఎందుకంటే ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పి, జెయింట్ వీల్ ఎక్కాలని చెప్పి, బ్రేక్ డ్యాన్స్ ఎక్కాలని చెప్పి, ఉయ్యాలు ఎక్కాలని చెప్పి ప్రతి ఒక్కరు అనమాట. పిల్లలు ఆడుకునేవి పిల్లలకే ఉన్నాయి, పెద్దవాళ్ళ కోసం పెద్దవాళ్ళకే ఉన్నాయి. ఇక ఇక్కడ తిరుగుతుంది కదా రేంజర్, ఇదైతే స్పెషల్ అట్రాక్షన్ అనమాట. దీనికోసం అయితే చాలా మంది వెళ్ళారు, స్పెషల్గా ఎక్స్పీరియన్స్ కూడా చేశారనమాట. సూపర్ ఉంది. ఇక్కడ జెయింట్ వీల్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చూడ్డానికి అయితే చాలా బాగుంది కదా లైటింగ్స్తో, కలర్స్ కలర్స్ లైటింగ్స్తో అయితే. కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం కళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్. నేనైతే ఒకసారి ఎక్కుతాను, ఎక్స్పీరియన్స్ చేస్తాను, నాకు ఇష్టమే. కానీ ఈసారి అయితే నేను ఎక్కలేకపోయాను అనమాట. ఎందుకో తెలీదు, భయం వేసింది. కొంచెం పెద్దది జెయింట్ వీల్ అయితే, టూ జెయింట్ వీల్స్ తెచ్చారు, రెండు పెద్ద పెద్దవే. అందుకే నేనైతే ధైర్యం చేయలేదన్నమాట. మా పిల్లలైతే ఎక్కారు, మా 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 చెల్లి ఇంకా మా పావని అయితే ఎక్కారనమాట. ఎక్కేసి వాళ్ళ సరదా అయితే తీర్చేసుకున్నారు, మంచిగా ఎంజాయ్ చేసి అయితే వచ్చేసారు. ఇక అలాగే మా చిట్టి కూడా చిన్న చిన్న వాటికైతే అలా సరదాగా వాటికి తనకు నచ్చినవన్నీ తను ఎక్కేసిందనమాట. ఇక్కడ ఈ ఉయ్యాల ఉంది కదా, ఇది కూడా నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఇంతకు ముందు అనమాట, లాస్ట్ ఇయర్. చాలా బాగుంటుంది అది కూడా. భయం వేస్తుంది కొంచెం, అంటే గుండె ఏదో జారిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఒక జెయింట్ వీల్ అనమాట. టూ జెయింట్ వీల్స్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇక్కడ చూడండి, ఇది టోరా టోరా అనుకుంటా. ఇది కూడా లాస్ట్ ఇయర్ నేను ఎక్కాను. ఇది ఎక్కి వచ్చిన తర్వాత నాకైతే వామిటింగ్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచే నాకు భయం వేసి నేను జెయింట్ వీల్ ఎక్కట్లేదు, ఇక ఏది ఎక్కట్లేదు అనమాట. ముఖ్యంగా ధైర్యం చేయలేకపోతున్నాను. ఇక్కడ చూడండి ఎలా ఉందో జన ఎలా ఉన్నారో జనాలు, గట్టిగా అయితే ఉన్నారనమాట జనాలు అనమాట. చాలా చాలా ఎక్కువ మంది వచ్చారు. చెప్తున్నాను కదా, రోడ్డు మీద కంటే ఈ గ్రౌండ్లోనే ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు ఆ టోరా టోరా, ఇంకా బ్రేక్ డ్యాన్స్, జెయింట్ వీల్, ఇక అన్ని రేంజరు అవన్నీ ఎక్కడానికైతే అది ఎక్స్పీరియన్స్ చేయడానికైతే ఉన్నారనమాట. చాలా మంది వచ్చారు. మా పిల్లలైతే బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కుతున్నారనమాట.
మా పెద్ద పాప అయితే ప్రతి ఇయర్ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తుంది అనమాట. కానీ ఈ ఇయర్ అయితే మా చిట్టి ఎక్స్పీరియన్స్ చేసింది. ఎలా ఉంది చిట్టి అని అడిగితే మంచిగా ఎంజాయ్ చేశాను మమ్మీ నేను అని చెప్పి సరదాగా నవ్వుతూ చెప్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కదా, తనైతే నా హై స్కూల్ ఫ్రెండ్ అనమాట. టెన్త్ వరకు అయితే మేము కలిసి చదువుకున్నాము. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడైతే మీట్ అయ్యాము ఇలా జాతరలో. ఇక్కడైతే మేమిద్దరం చాలా మంచి మంచి విషయాలు అయితే అప్పుడు అప్పుడు జరిగిన విషయాలన్నీ అయితే గుర్తు చేసుకుంటూ చక్కగా అయితే మాట్లాడుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది.
హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఎలాగైనా తక్కువే, చింతపల్లిలో అయితే ఘోరం. అడుగు అడుగు ఆగి ఆగి ఆగి. అక్క, మీరు యూట్యూబ్ లో చేస్తున్నారు కదా అక్క, బాగా చేస్తున్నారు అక్క, ఇంకా మంచి మన ఏజెన్సీలో.
ఈ జాతరలో నా సబ్స్క్రైబర్ ఒక తమ్ముడైతే జీమాడుగుల నుంచి కలిశాడనమాట నన్ను. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నన్ను చాలా బాగా మాట్లాడిపించాడు తమ్ముడు. Thank you so much తమ్ముడు. చూ ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయి, ఓకేనా?
హలో, సౌండ్ రావట్లేదు. సౌండ్ పెట్టండి తమ్ముడు, మైక్ సౌండ్ పెట్టు. Hello hello, okay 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 అండి, మాట్లాడండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మా ఊరు జాతర ఎలా ఉందనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇక ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ఇక ముందు వస్తుంది, ఓకేనా? నా ఛానల్ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.